ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు. ఈరోజు మనం ధ్యానించవలసినటువంటి అంశం the relationship with God and gratitude, దేవునితో సంబంధం మరియు కృతజ్ఞత. కీర్తన 103:1-2 వచనాలు. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, నా అంతరంగముననున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఈ కీర్తన దావీదు రాసిన ఒక గాఢమైన ఆరాధనా గీతం. ఇది దేవుని దయ, కృప, క్షమ, ప్రేమ మరియు నిత్య నమ్మకంపై కృతజ్ఞతతో నిండి ఉంది. దావీదు తన ఆత్మను ఇలా ప్రేరేపిస్తున్నాడు, నా ప్రాణమా, యెహోవాను స్తుతించుము. అంటే ఇది కేవలం పెదవుల ఆరాధన కాదు, మనసారా ఆత్మీయతతో సంపూర్ణ హృదయంతో చేసే స్తుతి. దావీదు దేవుని ఆశీర్వాదాలను గుర్తు చేసుకుంటూ కృతజ్ఞతతో నిండి ఉన్నాడు. నిజమైన దేవునితో సంబంధం కృతజ్ఞతతో ప్రారంభమవుతుంది. మనకు లభించిన ప్రతి ఆశీర్వాదం దేవుని కృప ఫలితం అని గుర్తించడం, ఆయనకు ధన్యవాదాలు చేయడం మన ఆత్మీయ బంధాన్ని బలపరుస్తుంది. ఈ వారం అంతా మనం నేర్చుకున్న దాన్ని బట్టి కీర్తన 103వ అధ్యాయం దేవుడు క్షమించేవాడు, స్వస్థపరిచేవాడు. దేవుడు నీతిమంతుడు, మనకు న్యాయం చేసేవాడు. ఆయన కరుణామయుడు, దయామయుడు. ఆయన కృప నిత్యమైనది. ఆయనే మనకు విమోచకుడు, మన జీవితాన్ని తృప్తిపరిచేవాడు. మన పట్ల ఆయన ప్రణాళికలు, ఉద్దేశం ఎంతో ఉన్నతంగా ఉన్నాయి. ఇది మనకు దేవునితో మన సంబంధం ఎంత లోతైనదో మరియు కృతజ్ఞతతో జీవించడం ఎంత ముఖ్యమో నేర్పుతుంది. యెహోవా తన సింహాసనమును పరలోకమందు స్థాపించెను. దేవుడు సర్వాధిపతి. ఈ ప్రపంచంపై, మన జీవితాలపై ఆయనకొక్కరికే అధికారం ఉంది. ఆయనతో మన సంబంధం కృతజ్ఞత, ప్రేమ, విశ్వాసం మీద నిర్మించబడాలి. థెస్సలొనీకయులు మొదటి పత్రిక 5:18 వచనంలో ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ఈ వాక్యం చాలా సరళంగా కనిపిస్తుంది, కానీ దీని లోపల చాలా లోతైన ఆత్మీయ సత్యం దాగి ఉంది. ఎల్లప్పుడూ అంటే కేవలం సంతోషంగాలోనే కాదు, కష్టాల్లోనూ, అనిశ్చితలోనూ, నొప్పిలోనూ కూడా కృతజ్ఞతలు తెలపడం.
మన పరిస్థితులు ఎలా ఉన్నా మన హృదయం కృతజ్ఞతతో నిండి ఉండాలి. కృతజ్ఞత మన విశ్వాసానికి సూచకం. కృతజ్ఞత అంటే చేసిన మేలులను మర్చిపోకుండా ఉండటం. ప్రియులారా, మనం మన జీవితంలో ఎన్నోసార్లు ఎవరో ఒకరి ద్వారా సహాయం పొందుతూ ఉంటాము. ఆ సహాయం మనకు ఎంతో మేలుకరంగా, సహాయంగా ఉన్నప్పుడు మనం అటువంటి వారితో విశ్వాసం కలిగి వారు చేసిన మేలులు మర్చిపోకుండా కృతజ్ఞతాభావం కలిగి ఉన్నామా, లేక వారిపైన కోపం పెంచుకొని, ద్వేషం పెంచుకొని, సంబంధాలు పోగొట్టుకుంటూ ఫిర్యాదులతో జీవిస్తున్నామా? కృతజ్ఞతాభావం కలిగిన వారు ఎప్పుడూ ఆశతో జీవిస్తారు. చిన్న విషయంలో కూడా నమ్మకంగా ఉండి దేవుని కృపను పొందుకుంటారు. ఈ కృతజ్ఞతే ఒక విశ్వాసి జీవితానికి సాక్ష్యం. మరి ప్రార్థిస్తామా? ప్రియమైన తండ్రి, నా జీవితంలో ప్రతి పరిస్థితిలో నీ హస్తం ఉందని విశ్వసిస్తున్నాను. సంతోషంలోనూ కష్టంలోనూ నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ నా హృదయం ఎల్లప్పుడూ నీ చిత్తములో నిలిచినదై ఉండునట్లు చేయుము. నీతో సంబంధం సక్రమంగా ఉండునట్లు నా జీవితమంతా నీవిచ్చిన మేలులకు కృతజ్ఞతాభావంతో స్తుతులు చెల్లిస్తూ నా మాటలు, నా క్రియలు నీ ప్రేమను ప్రతిబింబించినట్లు చేయుము. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.